bhaavitaram video channel స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్య మేము ఒక రియల్ లైఫ్ సిచ్యువేషన్ అనే, అంటే ప్రాక్టికల్గా మనము ఉపయోగకరమైన సూచనలు మెలకువలు ఇద్దామనే ఉద్దేశంతో కొత్త సిరీస్ స్టార్ట్ చేశాము. దాని ఫలంగానే దాదాపుగా మనము ఒక 2 వారాల క్రితం అనుకుంటా ఏం చేసామంటే, డబ్బు అనేది గణితం కాదు అని ఒక టైటిల్ తోటి పెట్టాము, రియల్ లైఫ్ సిచ్యువేషన్. అలాగే ఇప్పుడు ఒక రియల్ లైఫ్ సిచ్యువేషన్, ఒక స్టూడెంట్ యొక్క ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేయబోతున్నాను. జీవితం కష్టంగా ఉందా? Could it be better? అంటే అదేమైనా మనకు కొద్దిగా సులభంగా అవ్వచ్చా? ధనవంతంగా ఉండొచ్చా? సంతోషంగా ఉండొచ్చా? ఆహ్లాదకరంగా ఉండొచ్చా? అది మీరే పెట్టేసుకోండి. అది మీరు ఫినిష్ చేసేయండి. కష్టంగా ఉందా? రైట్? ఒక రియల్ లైఫ్ సిచ్యువేషన్ నేను చెప్తాను ఇక్కడ. ఓకేనా? సో ఈ విషయంలోకి వెళ్తే ఏంటంటే, కొద్ది రోజుల క్రితం నేను బిజినెస్ ట్రిప్ మీద వేరే ఊరు వెళ్ళినప్పుడు, సండే మార్నింగ్ రిటర్న్ వచ్చేటప్పుడు ఏంటంటే, I was looking for ride, right? మన హోటల్ నుండి ఎయిర్పోర్ట్కి రైడ్ కోసం ఊబర్ బుక్ చేశాను. ఊబర్ బుక్ చేశాను. Morning 10:30, Sunday morning 10:30 అవుతుంది. అప్పుడు ఒక వెరీ యంగ్ స్టూడెంట్ వచ్చారు డ్రైవర్. నైస్, నీట్గా కార్ నీట్గా ఉంది, క్లీన్గా ఉంది. మామూలుగా మనం ఏం చేస్తాం అంటే యూజువల్గా ఆఫ్ కోర్స్ అమెరికాలో అయితే ఇది common. Very good morning, how are you, right, ఎలా ఉన్నారు ఏంటి అని అడిగితే, oh I'm so tired and sleepy అని రెస్పాన్స్ వచ్చింది నాకు డ్రైవర్ దగ్గర నుండి. సో అఫ్ కోర్స్ ఒక 15 నిమిషాల తోవ హోటల్ నుండి ఎయిర్పోర్ట్కి. అయితే మరి నేను అడిగాను, అంటే మరి నేను సంతోషంగా లేకుండా ధైర్యంగా మీ కారులో కూర్చొని ప్రయాణం చేయొచ్చా? ఎందుకంటే నువ్వు అలసిపోయావంటున్నావు, నిద్ర వస్తుందంటున్నావు, మరి ఏంటి పరిస్థితి అని అడిగాను అనమాట. Oh no no no, don't worry, all I'm saying is, మాట వరుస కన్నాను ఏంటంటే, గత గురువారం సాయంత్రం నుండి ఇప్పటి వరకు దాదాపుగా డ్రైవ్ చేస్తూనే ఉన్నాను, రెస్ట్ తీసుకోలేదు, అంటే బ్రేక్ తీసుకోలేదు. నేను ఎప్పుడు రైడ్ అవుతే అప్పుడు రెస్ట్, ఎప్పుడు ఎప్పుడు రైడ్ దొరికితే అప్పుడు తీసుకుంటూ మధ్యలో రెస్ట్ తీసుకుంటున్నాను అని చెప్పారు. సో అయితే అడిగాను, లుక్స్ లైక్ మీరు స్టూడెంట్ లాగా ఉన్నారు, ఇంత ఎందుకు కష్టపడి పనిచేస్తున్నారు అని అడిగాను. రీజన్ ఏంటి అంటే, oh you know అది ఆదివారం మార్నింగ్ కదా, రేపు సోమవారం మధ్యాహ్నం 12 ఒంటి గంటకి నాకు ఎగ్జామ్ ఉంది. ఆ ఎగ్జామ్ అంటే ఈరోజు సాయంత్రం వరకు నేను $72 సంపాదించాలి ఇంకా. సో ఆ $72 సంపాదించగానే ఇంటికి వెళ్ళిపోయి నేను రెస్ట్ తీసుకొని ఎగ్జామ్కు చదువుకొని పొద్దున వెళ్ళి నా ఫీజు కట్టేసి నేను మధ్యాహ్నం ఎగ్జామ్ రాస్తాను అని రెస్పాన్స్ వచ్చింది. ఓ, I'm sorry, మీకు ఎంత కష్టాలు వచ్చాయా, sorry to hear that. By the way, మరి మీరు కాలేజ్ అంటున్నారు, చదువుకుంటున్నారు, ఇంత కష్టపడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మీ పేరెంట్స్ కానీ లేకుంటే మీ ఫ్యామిలీ ఎవరు మీకు సహాయం చేయట్లేదా? అంటే అఫ్ కోర్స్ ఏదో అందరు అన్ని విషయాలు చెప్పారు కదా, అవన్నీ ఎందుకులేండి ఇప్పుడు ప్రస్తుతానికి, this is what my life, నా లైఫ్ ఇలా ఉంది, ఇలా చేస్తున్నాను అంటే అప్పుడు నేను చాలా అడ్మైర్ చేశాను అన్నమాట. ఓ, చాలా సంతోషం, నువ్వు ఈ యంగ్ ఏజ్లో, అంటే ఈ వయసులో కుర్రాళ్ళు కానీ I mean students అంతా ఏం చేస్తారంటే పార్టీలు, పబ్బులు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బట్ నువ్వు మాత్రం ఊబర్ డ్రైవ్ చేసుకుంటూ డబ్బులు సంపాదించుకొని నీ కాలేజ్ ఫీజు నువ్వే కట్టుకుంటూ నీ ఖర్చులు నువ్వే భరించుకుంటూ చదువుతున్నావు. It's really hats off to you, right? మీకు దండాలు పెట్టచ్చు అని మాట్లాడాను అనమాట. అప్పుడు ఏం రిప్లై వచ్చిందంటే, yeah sure, life అనేది, జీవితం అనేది కదా, ఏదో ఒకటి చేయాలి, we have to do it కదా, right? It's all in my hands, నా చేతిలో ఉంది అని అన్నారు. అప్పుడు నేను అడిగాను అనమాట, ఓకే, అయితే ఏం చదువుతున్నారు అంటే ఏదో health care ఫీల్డ్లో నర్సింగ్ చదువుతున్నాను అని చెప్పారు. Okay, that's very good, but nursing ఎందుకు ఎన్నుకున్నారు, ఆ ఫీల్డ్లోకి ఎందుకు ఉన్నారు, మీకు అది ఇష్టమా, జనాలకు సహాయం చేద్దామనా ఏంటంటే, "ఆ, అలా ఏం కాదు, నాకు తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, కొంత రిలేటివ్స్ కానీ, వీళ్ళంతా చుట్టుపక్కల వాళ్ళంతా health కేర్లో చేస్తున్నారు, వాళ్ళకు మంచి డబ్బులు ఉన్నాయి, మంచి కార్లు ఉన్నాయి, సో ఆ లైఫ్ స్టైల్ నాకు కావాలి అని నేను ఈ ఈ ఈ సైడ్ వచ్చాను అన్నారు. ఓకే, గుడ్. సో చాలా సంతోషం. అంటే మీరు మరి మీ చుట్టుపక్కల వాళ్ళందరినీ చూసి, ఓ వాళ్ళ లైఫ్ స్టైల్ బాగుంది, వాళ్ళు బాగా డబ్బులు సంపాదిస్తున్నారు, లైఫ్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు, మంచి కార్లు ఉన్నాయి, మంచి ఇల్లు ఉందనేసి మీరు ఈ కోర్స్ తీసుకోవడానికి నిర్ణయం తీసుకొని దీనికి వచ్చేసారా, లేకపోతే ఫ్యాక్ట్ ఏమైనా రీసెర్చ్ చేశారా, అసలు నిజంగా దీని వెనకాల నిజం ఎంత ఉంది? ఎందుకంటే దూరపు కొండలు నునుపు అన్నట్టుగా పైన బాగుండొచ్చు, బట్ లోపల వెళ్తుంది మీరు ఎప్పుడైనా చూసారా? అఫ్ కోర్స్ నేను మిమ్మల్ని భయపట్టట్లేదు, ఎందుకంటే నేను కూడా కొంతమంది ఎంత సక్సెస్ఫుల్ ప్రొఫెషనల్స్, డాక్టర్సు, లేకుంటే సైంటిస్టులు, పెద్ద పెద్ద లెవెల్గా పనిచేసే వాళ్ళతో కొంతమందితోటి కలిసి వర్క్ చేస్తుంటాను, అందుకు అడుగుతున్నాను మిమ్మల్ని.
అని అంటే నాకు తెలిసినంత వరకు అయితే యా it very happy, ఇంకొక సంవత్సరం కోర్స్ అయిపోతే నేను ఐల్ బి you know నా ఓన్గా ఇల్లు తీసుకుంటాను, నా ఓన్గా కారు కొనుక్కుంటాను, happy జీవితము, డబ్బులు బాగా సంపాదిస్తాను. ఓకే. నేనేమన్నా అంటే షూర్, సో చాలా సంతోషం, మీకు మంచి అభిప్రాయం ఉంది, మీకు డీటెయిల్స్ ఉన్నాయి. బట్ నేను చూసింది ఏంటంటే చాలా వరకు డబ్బుల దగ్గర కొరత లేదంటే స్టైల్లో వాళ్ళ కొరత లేదు, కానీ టైం దగ్గర కొద్దిగా ఇబ్బంది పడుతున్నట్టు కనిపిస్తుంది నాకైతే కొంతమందిని చూస్తే. రైట్, అగైన్ నేను మిమ్మల్ని భయపెట్టించట్లేదు, బట్ స్టడీ చేయండి, ఏ డైరెక్షన్లో పోతే బాగుంటుంది ఏంటి అనేసి అన్నానమాట. రైట్, అప్పుడు క్వశ్చన్ ఏమొచ్చిందంటే మరి మీరేం చేస్తారు అని అడిగారు. అంటే నేను అన్నాను, నేను కంప్యూటర్స్ జాబ్ చేస్తాను, సాఫ్ట్వేర్ కన్సల్టింగ్లో జాబ్ చేస్తాను. బట్ దాంతోపాటు చాలామంది సక్సెస్ఫుల్ ప్రొఫెషనల్స్ తోటి ఒక ప్రాజెక్ట్ మీద పనిచేస్తున్నాము. ఎందుకంటే నేను వాళ్ళు చూసిందంటే వాళ్ళ దగ్గర కేవలం డబ్బులే కాదు, టైం కూడా ఉంది. అంటే life and time and money, life style రెండు ఉన్నాయి వాళ్ళ దగ్గర. వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. సో నేను కూడా స్టార్ట్ చేసినప్పుడు నాకు కూడా అదే కోరిక ఉండేది, లైఫ్ అండ్ స్టైల్ రెండు ఉండాలంటే టైం కావాలి, మనీ కావాలని. బట్ ఇప్పుడు చేస్తున్న పరిస్థితులలో చాలా టైము, చాలా డబ్బులు లేవు. సో రెండిట్లలో కొరత ఉంది. అందుకని జాబ్ చేస్తూ వేరే ఒక ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తున్నాము, so that time and money ఉండాలని. ఓ ఓకే, అదేంటి? Oh, that's a very good question. ఎందుకు అడుగుతున్నారు మీరు అని అడిగాను. అంటే మీరు చెప్తున్నారు కదా, so both time and money ఉంటుంది, హ్యాపీగా ఉంటాము లై అని అంటున్నారు కాబట్టి అడుగుతాను. That's very good question, but let me ask this. ఒకవేళ ఇప్పుడు నువ్వు ఊబర్ డ్రైవింగ్ చేస్తున్నావు కదా, సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మీరు లెటర్సే ఇప్పుడు మీరు డబ్బులు సంపాదించడానికి రోజు 10 గంటలు పనిచేస్తున్నారనుకోండి, చదువుకోవడానికి కాలేజ్ పోవడానికి టైం సరిపోకపోవచ్చు కదా. రైట్? అదే ఇప్పుడు మరి వేరే ఒక పని ఏదన్నా చేస్తూ కేవలం 5 గంటల్లోనే మీకు కావాల్సినంత డబ్బు సంపాదించేస్తే 5 గంటల టైం మీకు మిగులుతుంది. అది మీరు పడుకోవడమో చదువుకోవడానికో దేనికో పనికి వస్తుంది. అలాంటప్పుడు మీరు కొంత టైం తీసుకొని నేర్చుకోవడానికి రెడీ ఉన్నారా అని అడిగాను. ఓ I'm very busy అనే రెస్పాన్స్ వచ్చేసింది. నేను అన్నాను, I understand, మీరు చెప్పారు ఇదంతా ఇందాక దాకా బిజీ ఉన్నాము ఇది అనేసి చెప్పారు మీరు, that's very good. But కొత్త అంశం ఏదైనా మీరు నేర్చుకున్నారనుకోండి, మీకు 5 గంటలు టైం సేవ్ అవుతుందని చెప్తున్నాను కదా, అంటే 50% టైం సేవ్ అవుతుంది కదా, మీరు బిజీ అంటే ఎలాగా? బట్ మరి సేమ్ టైం అలాగే మీరు నన్ను ఇదేంటి అని అడుగుతున్నారు, there is no point in కదా మనం డిస్కస్ చేయడము. ఎనీవే మనకి ఎయిర్పోర్ట్ పోవడానికి 15-20 నిమిషాల టైమే ఉంది. నేను మాట్లాడాలి, మనం డిస్కషన్ చేయాలంటే దాదాపుగా 45 మినిట్స్, 45 నిమిషాల నుంచి ఒక గంట టైం పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మేబీ మీ ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినాక, మీరు కొద్ది కాస్త కుదుట పడ్డాక, we can connect on the video call and talk. ఏం చేస్తున్నాము ఏంటి అనేది సంథింగ్. మేము మిమ్మల్ని ఎవాల్యుయేట్ చేస్తాం, మీరు మమ్మల్ని ఎవాల్యుయేట్ చేస్తాం. అంటే ఇది ఒకరికొకరు మనము చూసుకొని నేర్చుకొని అసలు ఏంటి పరిస్థితి, ఈ ప్రాజెక్ట్ మనం ఏమైనా చేయొచ్చా అనే ఉద్దేశం చూద్దాము. ఇప్పుడు నేను దాదాపుగా 3-4 దేశాలలో మనుషులతోటి మాట్లాడుతూ ఉంటాను. చాలామంది ఏంటంటే అదేంటి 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 అని అడుగుతుంటారు. కానీ నేను చేస్తున్న పని ఎందుకు చేస్తున్నాను, నా జీవితం ఎలా ఉండాలని ఆలోచించే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. ఓకే, ఫస్ట్ మనం ఆ క్వశ్చన్ మనం ఆన్సర్ చేయాలి. ఆ క్వశ్చన్ ఆన్సర్ చేసిన తర్వాత మనం దానికి తగ్గట్టుగా మనము వెహికల్ ఆలోచించాలి, దానికి ప్రయాణం ఎలా చేయాలనేది ఆలోచించాలి. చాలామంది రివర్స్ చేస్తున్నారు. నాకు ఇది నచ్చుతుంది కాబట్టి ఇది చేస్తాను, అది నచ్చుతుంది కాబట్టి అది చేస్తున్నాను. బట్ అది ప్రొవైడ్ చేసే రిజల్ట్స్, దానికి వచ్చే అవుట్కమ్స్ అందరికీ నచ్చట్లేదు. అట్లా చాలామంది ఫ్రస్ట్రేటెడ్గా, కోపంగా, ఇబ్బందుల పాలవబోతున్నారు. రైట్? సో కాబట్టి మనం కూర్చొని మాట్లాడదాం. అగైన్ I'm not promising, నేను నీకేం ప్రామిస్ చేయట్లేదు, లేక మీ వెనకాల పడట్లేదు. ఏదో మనం ఇప్పుడు ఊబర్ ఇట్లా కలిసాం కాబట్టి మాట్లాడుతున్నాము, రైట్? అండ్ మేమేంటంటే దాదాపు ఒక 1 ఇయర్ టైం తీసుకొని టీంలో సెలెక్ట్ అయిన వాళ్ళకి, ఓకే, టీంలో సెలెక్ట్ అయిన వాళ్ళకి మా రీసోర్సెస్, మా దగ్గర ఉన్న వనరులతోటి మీకు సహాయం చేస్తాము. విన్ విన్ సిచ్యువేషన్, మీరు గెలవాలి, మేము గెలవాలి, అది మా ప్లాన్ అది, రైట్? సో మా టీంలో క్వాలిఫై అవ్వాలంటే 4 క్వాలిటీస్ చూస్తాం మేము. ఒకటి ఏంటంటే ఫస్ట్ డ్రీమ్. మీకు పెద్ద డ్రీము, జీవితంలో పైకి రావాలనే ఆశయము ఉందనేది నాకు అర్థమైపోయింది. ఎందుకంటే అది లేకుంటే మీరు ఇంత రాత్రి కష్టపడి చదువుకుంటూ మీరు ఇంత పని చేయరు, right? So that is good. First test మీరు పాస్ అయ్యారు. సెకండ్ టెస్ట్ వచ్చేసి ఏంటంటే, చాలామందికి డ్రీమ్, కోరికలు ఉంటాయి కానీ దానికి కష్టపడి పనిచేయడానికి ముందుకు రారు. బట్ మీరు ఆల్రెడీ చేస్తున్నారు. So second step, second qualification also good. Third and fourth వచ్చేసి ఏంటంటే మనం చూడాల్సింది ఓపెన్ మైండెడ్గా ఉండి కొత్త విషయాలు నేర్చుకోవడానికి రెడీ ఉన్న వాళ్ళు కావాలి. ఇప్పుడు ఈ డిస్కషన్లో నాకు తెలిసింది ఏంటంటే, మీకు తెలిసింది, మీరు చూసింది వాళ్ళతోటి, ఆ చుట్టుపక్కల వాళ్ళతోటి చూసి మీరు health కేర్ ఫీల్డ్లో వెళ్తా అంటున్నారు. అఫ్కోర్స్ నేను ఇప్పుడేదో కలిసాను మీకు, నేనేదో చెప్దామంటే మీరు వినడానికి, నేర్చుకోవడానికి మీరు రెడీగా ఉన్నట్టు, ప్రిపేర్ అయినట్టుగా లేదు నాకు.
అలాగని మీరు చేస్తున్నది మానేసి మొత్తం చేయండి, నేను డిఫరెంట్గా చేయమని చెప్పట్లేదు. మీరు చేస్తున్న దానితో పాటు ఇంకొకటి చేసుకుంటూ పోవడమే మా ఉద్దేశము. అప్పుడైతే మనము కొత్త మార్గంలో వెళ్ళినప్పుడు అది మనకు అనుకున్న రిజల్ట్స్ వచ్చేసినాయో పాత వదిలేస్తాము. అప్పుడు మనకు టైం అండ్ మనీ మన కంట్రోల్లో ఉండేట్టుగా పనిచేస్తాము. అదొకటి. సెకండ్ ఏంటంటే 2 to 3 years అట్లా లాంగ్ టర్మ్ ఫోకస్ ఉన్న వాళ్ళు కూడా కావాలి. అండ్ ఆల్సో అకౌంటబిలిటీ, అంటే మనం మాట ఇస్తే నిలబడే వాళ్ళు కావాలి. ఇలాంటి కొన్ని క్వాలిటీస్ చూస్తాం మేము. సో అవన్నీ మనం డిస్కషన్ ఏంటంటే ఒక మీటింగ్ పెట్టేసుకొని మనం మాట్లాడుకున్నామండి, ఓపెన్గా మనం డిస్కస్ చేసామనుకోండి, మీరు లైఫ్లో మీరు అనుకున్న సాధించడానికి మార్గం దొరకవచ్చు. నేను మార్గం దొరుకుతుందని నేను చెప్పను, ఈ అవకాశం ఉందని నేను మీకు చూపెడతాను, దారి చూపెడతాను. ఆ తర్వాత ఆ దారి మీకు నచ్చుతుందా లేదా, మీరు అనుకున్న పనికి వస్తారా లేదా మీరు చూసుకోవాలి. రైట్? సో ఇలాగైతే నా నెంబర్ తీసుకోండి, కాంటాక్ట్ చేయండి. మీరు 3 వారాలకా, 3 నెలలకా, లేకుంటే మీ కోర్స్ అయిపోయిన తర్వాత చేయండి. రైట్? అలాగే ఇక్కడ సో ఈ డిస్కషన్ ఇలా జరిగింది. అయితే కన్క్లూజన్ ఏంటంటే ఇక్కడ ఆ డ్రైవర్కి మంచి డ్రీమ్ ఉంది. అంటే ఓకే, నేను పైకి రావాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నేను సంపాదించుకోవాలి, ఒక ఇల్లు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, అన్నీ మంచిగా ఉన్నాయి. అలాగే కష్టపడి పనిచేసే తత్వం ఉంది, వెరీ గుడ్, ఈ రెండు మంచివే. బట్ ఇంపార్టెంట్ విషయం ఒకటి మిస్ అయిపోతుంది. ఏంటంటే ఇక్కడ మెంటర్షిప్ are guidance అనేది లేదనమాట. జీవితంలో మెంటర్షిప్ అంటే మనం గురువు శిష్యులు అంటాం చూసారా, ఒకప్పుడు మనం పాతకాలంలో ఆలోచిస్తే గురువు అనేవాడిది చాలా కీలకమైన పాత్ర మన సక్సెస్లో. గురువు లేకున్నా మనం సక్సెస్ అవ్వచ్చు, అవ్వలేమని నేను అనట్లేదు. ఒకటి ఏంటంటే మనకు ఒకటికి 10 రెట్లు ఎక్కువ కష్టపడాల్సిన అవకాశం అవసరం రావచ్చు. ఇంకొకటి ఏంటంటే మనము అనుకున్న దానికంటే అనుకున్న దాన్ని సాధించలేకపోవచ్చు. అదే గురువు ఉన్నాడు అనుకున్నది సులభం అవుతుంది, కొన్ని తప్పులు చేయాల్సిన అవసరం రాకపోవచ్చు, తక్కువ సమయంలో ఎక్కువ విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ గురువు అనేది, మెంటర్షిప్ అనే వాళ్ళు మనకు దాదాపుగా ఫ్రీగా దొరుకుతారు. Win win situation. వాళ్ళు విజయం సాధించాలి, మనం విజయం సాధించాలి. మనం రియల్ అయిన గురువు, రియల్ అయిన మెంటర్ ఎవరంటే మీ విజయాన్ని ఫస్ట్ ముందు పెట్టేసి తన విజయాన్ని సెకండ్ పెట్టిన వాళ్ళే రియల్ మెంటర్. లైఫ్లో ఇప్పుడు మీరు యూట్యూబులలో, ఇన్స్టాగ్రామ్లో చాలా చూస్తుండొచ్చు, బట్ వాళ్ళు రియల్ అయిన వాళ్ళు కాకపోవచ్చు. సో మరి మీరు మీ బుద్ధి జ్ఞానం అంతా డివోట్ చేసేసి కరెక్ట్గా వాళ్ళని ఎన్నుకోవాలి.
రైట్? సో అప్పుడే మీరు బాగుపడతారు. సో ఈ విషయంలో యా వెరీ సక్సెస్, డ్రైవర్ సక్సెస్ అవుతారు, జీవితంలో సాధిస్తారు. కానీ సాధించిన తర్వాత డబ్బులు సంపాదించవచ్చు, బట్ తర్వాత టైం లేకపోవచ్చు, లేకపోతే వేరే ఇబ్బందులలో కొనుక్కోవచ్చు. సో బట్ మనం ఒక గైడెన్స్ అనేది ఉందనుకోండి, అప్పుడు వెరీ ఈజీ అనమాట. కాబట్టి మీరంతా ఇప్పుడు ఎవరైతే స్టడీస్ చేస్తున్నారో, రైట్, కష్టపడి పనిచేస్తున్నారో, చదువుతున్నారో, మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్, చేతులు దండం పెడుతున్నాను నేను. అలాగే మీ అందరికీ ఎవరైతే మీ పేరెంట్స్ హెల్ప్ చేస్తున్నారో, డబ్బులు ఇస్తున్నారో, వాళ్ళకి కృతజ్ఞతా భావం చూపెట్టండి. వాళ్ళు ఇచ్చే డబ్బులని మీరు కరెక్ట్గా ఉపయోగించి బాగా చదువుకోండి, చదువుకుంటా అనుకుంటే, రైట్? అండ్ మీకు మార్గ మధ్యంలో ఎవరైనా కలిసి ఒక ఆలోచన ఉంది, ఒక ఐడియా ఉంది, దానికి ప్రత్యామ్నాయ, ఓకే, దానికి ఆల్టర్నేటివ్స్ ఉన్నాయని చెప్పినప్పుడు ఓపెన్ మైండెడ్తో తెలుసుకోండి. తెలుసుకోవడంలో మనం దూరంగా ఉండాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడికి వెళ్తున్నారనే గమ్యం ఫిక్స్ అయిపోయింది అనుకోండి, మీరు దానికి ఎన్ని మార్గాలు ఉన్నాయని తెలుసుకోవడం చాలా సులభం అవుతుంది. ఓపెన్ మైండెడ్తో నేర్చుకోండి. కేవలం ఇప్పుడు మార్కెట్లో చాలామంది నేను చూస్తుంటాను ప్రొఫెషనల్స్ తోటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సూపర్గా ఉంది, ఏఐ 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 అని రకరకాలుగా జనాలు చెప్తున్నారు. అందరూ సంపాదించట్లేదు అందులో. అన్నీ మీకు అవకాశం రాకపోవచ్చు, ఉపయోగం ఉండకపోవచ్చు కూడా. సో చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవాల్సిన అవసరం రాకూడదు. మెంటర్ ఉన్నప్పుడు మన చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవాల్సిన అవసరం ఉండదు, ముందే ఆకులు పట్టుకునే అవకాశం వస్తుంది. అంటే మీరు నష్టపోరు. సెకండ్ థింగ్ ఇంకొకటి కూడా చెప్పచ్చు, పులిని చూసి నక్క వాతలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అంటే వాడు ఏ చేస్తుండు, వీడు ఏ చేస్తుండు, వాడు అందరు చేయాల్సిన అవసరం లేదు. మీ గమ్యం ఏంటి మీరు డిసైడ్ చేసుకున్న తర్వాత మీరు రెడీ టు వర్క్ హార్డ్ అన్నప్పుడు మీరు జీవితంలో అనుకున్న సాధించాలంటే ఆల్రెడీ సాధించిన వాళ్ళు కనుక మీకు చేయి పట్టి నడిపించారనుకోండి, అప్పుడు మీకు చాలా ఉపయోగం ఉంటుంది. సో ఈ డిస్కషను, ఈ పాడ్కాస్ట్ మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనేసి ఇంతటితో ముగిస్తున్నాము. మేము మీకు ఏమైనా సహాయం చేయగలిగితే మా వీడియో ఛానల్ ద్వారా మీరు తప్పకుండా మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. మీరు క్వాలిఫై అవుతే మేము time to time only 3 members, 4 members మాత్రమే తీసుకుంటాము, ఆన్బోర్డింగ్ చేస్తుంటాము. మీరు క్వాలిఫై అవుతే ప్రాబబ్లీ మీరు కూడా రావచ్చు మా టీంలోకి, రైట్? ఇంతటితో ఈ పాడ్కాస్ట్ ముగిస్తున్నాము. ధన్యవాదాలు. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఆలోచనల్ని మా కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరితోటి షేర్ చేయండి. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాం. మళ్ళొక పాడ్కాస్ట్ తోటి మేము ముందుకు వస్తాం.